హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చెరుకు రసము ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అని చెప్పి చూపిస్తున్నారు. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఎలా వచ్చిందో చెప్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: బెల్లం, ఐస్ క్యూబ్స్, లెమన్, పుదీనా. ముందు మనం మిక్సీలో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి, కొంచెం పుదీనా, లెమన్ విండేసుకుందాము, లెమన్ జ్యూస్ వేసుకోవాలి, కొంచెం బ్లాక్ సాల్ట్ వేసుకోవాలండి. చెప్పేటప్పుడు స్కిప్ అయింది, కొంచెం చూసుకోండి. ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మిక్సీ చేసేసుకుందాం కొంచెం వాటర్ వేసుకొని. మిక్సీ అయితే అయిపోయింది. మనం గ్లాసులలో సర్వ్ చేసుకుందాము. ముందైతే దాన్ని వడగట్టేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాసులలో తీసేస్తున్నాను. దానిపైన కొంచెం ఒక రెక్క పుదీనా వేసుకుందాం డెకరేషన్ కోసము. చూడండి, చెరుకు పాలు అయితే రెడీ అయిపోయాయి. సేమ్ అలాగే కలర్ కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా నిజంగా అలాగే ఉంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేసి చూశాను, టేస్ట్ అయితే అలా ఉందని చెప్పి మళ్ళీ ఒకసారి చేద్దామని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసుకోండి. 5 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ అయితే సేమ్ మనం బయట తాగే గన్నా రస్ లెక్కనే ఉందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఓకే మరి బాయ్ అండి. Thank you for watching.